నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో ముప్పై ఒకటవ డివిజన్ అక్కచెరువుపాడు టిడ్కో ఇళ్ల సముదాయాన్ని పరిశీలించి స్థానిక సమస్యలను తెలుసుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు, స్థానిక డివిజన్ కార్పొరేటర్ బత్తుల మంజుల, టీడీపీ నాయకులు బత్తుల కృష్ణ, పల్నాటి మస్తాన్ నాయుడు, కోకాటి హరిబాబు, ఉమామహేశ్వరరావు, శశిధర్ రెడ్డి, యానాదయ్య, ఓబుల్ రాజు, టీవీఎస్ కమల్, ఆదర్ బాషా, కరీముల్లా, సురేష్, మురళీనాయుడు, శ్రీనివాసులు, ఉదయ్, కరీమా, దొరసానమ్మ, దేవసేన, షఫీ, జిన్ను, మోబీనా, అనిల్, కోటేశ్వరరావు, అల్లం దేవదాస్, మస్తానయ్య, శ్రావణ్, కమాలుద్దీన్, కృష్ణయ్య, హరి, ప్రసాద్ నాయుడు, సుధా, జహీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అక్కచెరువుపాడు టిడ్కో హౌసెస్లో ఉండ. ఇక్కడ ఏంటంటే చాలా కుటుంబాలు చేరున్నాయి, ఇంకా చేరాల్సిన కుటుంబాలు దండిగా ఉన్నాయి. ఈ తాగుబోతులు, కొంతమంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు నైట్ టైం కార్లు వేసుకొని ఇక్కడికి వచ్చి రోడ్ల మీద కార్లు పెట్టుకొని ఆ ఖాళీగా ఉండే అపార్ట్మెంట్లో దూరి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. అదే ఉంటే స్థానికుల మీద దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నైట్ రౌండ్స్ దీన్ని కాన్సన్ట్రేషన్ చేసి ఫస్ట్ ఎవరైతే దొరుకుతారో ఒక ఐదు మంది మీద పది మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి. ఇంకొకసారి టిడ్కో హౌసులలో అక్కడికి రావాలంటే భయపడేటట్టు ఉండాలి. Okay okay okay. మొత్తం ఎన్నిళ్ళు చేరాయా? ఎన్నిళ్ళు చేరినాయా? ఇళ్ళు ఎంతమంది చేరారు మొత్తం అంట? మీ అపార్ట్మెంట్ ఆరు మంది కాదమ్మా, మొత్తం అడిగేది నేను. మూడు వందలు గడప ఉంది అమ్మా. ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా. ఏమ్మా అవసరం మాట్లాడి మాట్లాడుతున్నా ఒక సమస్య చెప్పారు, మాట్లాడుతున్నాం కదా. చేస్తే వాళ్ళు ఏమైపోవాలి మధ్యలోనే. లేదు, మరి ప్రధానంగా రెండు విషయాలు మాట్లాడుకుందామమ్మా. నీళ్లు, లైట్లు. అదేమ్మా చెప్తున్నా, నీళ్లు లైట్లు. అదేమ్మా మాట్లాడుతున్నా. మా తగాదాలు పెడుతున్నా, అక్కడికి రాలా. చెప్పే నీళ్ళ సమస్య మాట చెప్పినా చెప్పిన అదే కదా. మా తమ్ముడు కోటారెడ్డి గిరి, అదేవిధంగా కార్పొరేటర్ బత్తల మంజుల, బత్తల కృష్ణ, మా అందరూ మస్తాన్ నాయుడు, అందరూ ఇక్కడ నాయకులు అందరూ, హరి యాదవ్ అందరూ కూడా కలిసికట్టుగా వచ్చాం తల్లి. మేమందరం మీకు అందుబాటులో ఉంటాం. రెండోది ఏంటంటే మసీదు అడిగారమ్మా, ఇప్పుడు కాదు, మీరు మసీదు కట్టుకోండి, నేను మొత్తం మసీదు కట్టిస్తానని చెప్పలేను. మీరు మసీదు కట్టుకున్నప్పుడు కొంచెం టైం తీసుకొని నా శక్తి కొద్దీ ఎంతో కొంత ఒక ఐదు వేలు పదివేలు రెండు వందలు మూడు వందలు ఎంతో కొంత నా శక్తి కొద్దీ నేను ఖచ్చితంగా సాయం చేస్తాను. ఓకేనా? కొంచెం టైం.
టిడ్కో గృహాల సముదాయం. ఈ టిడ్కో గృహాల సముదాయంలో అనేక కుటుంబాలు వచ్చి చేరి ఉన్నాయి. ఇక్కడ కనీస వస్తువుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ టిడ్కో గృహాల సముదాయంలో ఒక పక్క టిడ్కో, ఒక పక్క నగర కార్పొరేషన్, రెండింటి మధ్య సమన్వయం చాలా అవసరం. మాకు సంబంధం లేదని టిడ్కో, మాకు సంబంధం లేదు నగర కార్పొరేషన్, ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటే ప్రజలు నానా బాధలు పడే పరిస్థితి. అందుకే స్వయంగా శాసనసభ్యుడిగా పరిశీలించాలని రావడం జరిగింది. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు. ఏదైతే తాగునీళ్లు, డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా లైట్ల సమస్య, అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకి టిడ్కో గృహాలు ఎక్కడెక్కడి నుంచో రౌడీలు, గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు అర్ధరాత్రి పూట వేళ ఈ ప్రాంతానికి వచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ స్థానిక ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారని వెంటనే పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కఠిన చర్యలు తీసుకోమని. లైట్లు రేపు ఉదయమే వేయటం ప్రారంభించి వారంలో పూర్తి చేస్తాం. అదేవిధంగా నాలుగు బోర్లు కూడా శాంక్షన్ చేసాం. అతి త్వరలోనే ఆ బోర్లు కూడా వేస్తాం. వెంటనే కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి ఆ యొక్క డ్రైనేజ్ విషయంలో ఒక పరిష్కారాన్ని కనుగొని ఆ యొక్క డ్రైనేజ్ని తొలగిస్తామని చెప్పిన మాట కూడా ఇస్తూ, టిడ్కో గృహాల వాసులందరూ కూడా నేను మనవి చేసేది ఒకటే, అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీరంతా ఇక్కడ చేరి ఉన్నారు కాబట్టి అందరూ కూడా కుటుంబంలా ముందుకు సాగాలని, మీ సమస్యల పరిష్కారం కోసం స్థానిక శాసనసభ్యుడిగా నా వంతు ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉంటానని చెప్పని మాట ఇస్తాను.